దేవునికి సూత్రం, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. గొప్ప దేవునికి కోట్లాది కోటి సూత్రాలు. నాకు ఒళ్ళు చాలా బలహీనత, ఒకసారి కాళ్ళు మంటలు, ఒకసారి గుండెల్లో నొప్పి, ఒకసారి కడుపులో నొప్పి, అన్నీ ఏసయ్య పాదాల మీద పెట్టి ఏసు రక్తం రాసి అయ్యా మంగళవారం ప్రార్థనకు నేను సాక్షి చెప్పుకుంటానన్నా మొత్తం నన్ను విడిచిపోయినాయి. దేవునికి కోట్లాది కోటి సూత్రాలు.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొడతారా? యేసయ్యకే మహిమ. God bless you.
ఏసయ్య, నా కడుపులో నొప్పి తగ్గిపోతే నీకు సాక్ష్యం చెబుతాను అనుకున్నాను తండ్రి. ఏసునామంలో నేను స్తోత్రం తండ్రి. హల్లెలూయా.
కడుపు నొప్పి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవుని స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. మాది లక్కవరం అండి. ఈ అమ్మాయికి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు అమ్మాయి బాగాలేదు, నేను ఇంటికి వచ్చేస్తానమ్మా, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు అని చెప్పింది. చెప్తే సరే నేను తీసుకొచ్చిన తర్వాత ఈ పంతా నొప్పి వచ్చేసి ఎన్ని హాస్పిటల్ తిప్పినా కానీ తగ్గలేదు అమ్మాయికి. అక్కడ ప్రార్థన కూడా చేయించాను, తగ్గలేదు. ఒకరోజు ఇక్కడ ఝాన్సీ స్కూల్లో ఝాన్సీ కాలేజీలో సెంటర్ పడింది ఈ అమ్మాయికి. అక్కడ కూర్చున్న తర్వాత మంగళవారం ఆ రోజు ఎగ్జామ్స్ రాసిన తర్వాత మా ఆయనతోటి అక్కడికి వెళ్దాం, అమ్మాయి తగ్గిపోయిద్ది, నాకేంది అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అయ్యగారు ప్రార్థన చేసి 7 వారాలు తీసుకురమ్మన్నాడు. 4 వారాలు తీసుకొచ్చాను. 4 వారాలు తీసుకొచ్చిన తర్వాత ఎంసెట్కి కోచింగ్ పంపించాలి అయ్యగారు అంటే పంపించండి అమ్మా ఏం కాదన్నాడు. పంపించాను. ఇంటర్లో మంచి మార్కులు వచ్చినాయి, 926 మార్కులు. ఎంసెట్లో కూడా 58 మార్కులు వచ్చినాయి. దేవునికి స్తోత్రాలు.
చూడండి, ఆ బిడ్డను మరి ఎక్కడ తగ్గకపోతే ఇక్కడ తీసుకొచ్చారు. ప్రార్థన చేశాం యేసు ప్రభు నామమును బట్టి అద్భుతముగా ఆ బిడ్డకు స్వస్థత కలిగింది. చక్కటి మార్కులతో దేవుడు దీవించాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టి కొట్టండి. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్కి నాకు వందనాలు. ఈ అమ్మాయికి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి అసలు అది ఒక పిడుసులాగా పడతా అసలు భయంకరంగా ఉంటుంది ఆ అమ్మాయిని చూస్తే. ఇంకా మొన్న 7వ వారంలో ఓట్లు, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం రోజు ఈ అమ్మాయికి అప్పుడు 3 సంవత్సరాల డేట్ అయింది. ఇంకా కాల ఆ అమ్మాయికి దేవుడి చిత్తం మంగళవారం ప్రార్థనకి వెళితే డేట్ అయితే నేను పోయి భోజనాలు పెట్టుకొని ఆ అమ్మాయికి అన్నీ చేసుకుంటే ఇప్పుడు ఆ పిడుసులు కూడా తగ్గిపోయినాయి, కొంచెము బాగుంది కదా దేవుడి చిత్తం ఆ అమ్మాయి మళ్ళీ చదువుకి వెళితే బాగుంటుంది అని చెప్పి ఆదివారం రోజు పొద్దున్నే కూర్చొని ఇద్దరం మా మనవరాలు నేను కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే ప్రార్థన చేసుకొని ఈ అమ్మాయి అమ్మ నాకు కడుపులో నొప్పిగా ఉందమ్మ అంది. సరేనమ్మ ఏసు రక్తం తాగాని ఏసు రక్తం మూత నిండా పోసిచ్చి ఇంకా ఆ అమ్మాయి తాగి మా నాకు డేట్ వచ్చినట్టుంది మా అన్న. సరేనమ్మ అన్న. ఆ అమ్మాయికి అట్లా డేట్ వచ్చేసింది. నాకు ఇంకా జ్వరం మొదలైంది. జ్వరం 104 మేన వచ్చింది. ఆ అమ్మాయికి డేట్ వచ్చిన పట్ల 104 మేన వచ్చింది. 104 మేన తీసాయా నాకెందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి సాయంత్రం హాస్పిటల్కి వెళ్తే 104 మేనుందమ్మ, ఈ జ్వరం ఏంది ఎట్టొచ్చింది అసలు నువ్వు ఎందుకని అని చెప్పండి. ఏం కాదయ్యా దేవుడి చిత్తం అని చెప్పి చూపించుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి నైట్కి బాగా 2 గంటలకి జ్వరం ఎక్కువయ్యి రక్త కణాలు పడిపోయి డింగీ జ్వరం, కొత్త జ్వరము వచ్చి ఇంకా నడుజాము కాడికి మా కొడుకులు ఇద్దరు, మా తమ్ముడు, మా కూతురు ఇంకా అందరూ హాస్పిటల్ ఒంగోలు తీసుకెళ్ళారు. ఒంగోలు తీసుకెళ్తే వీళ్ళు ఒంగోలు దాకా కూడా బతకదు ఈ అమ్మాయి చనిపోయిద్ది అని చెప్పి హాస్పిటల్లో కూడా చేరేటట్టు కూడా లేను నేను. ఎక్కుళ్ళు ఇంకెక్కువ అయిపోయింది. ఇంకా హాస్పిటల్లోకి పోయిన తర్వాత డాక్టర్ గారండి ఏం కాదులే అమ్మ అని చెప్పానంటే ఇంకా దేవుడి చిత్తం తగ్గిపోయిద్ది నాకు ఏసై కాడికి పోయి నేను అక్కడికి మంగళవారం ప్రార్థనలో పోయి అన్నం చెయ్యాలా ఆ రోజు లాస్ట్ వారం 7వ వారం అన్నం చెయ్యాలా ఎట్టయినా నేను చెయ్యాలనుకుంటుంటే ఇంకా నాకు ఇంకా అసలు ఏమి నాకే అసలు మైండ్ లేదు. ఇంకా ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టి ఇంకా అందరం 3 రోజులు మనిషిని కాల. కాకపోతే ఇంకా మెలకు వచ్చిన తర్వాత ఏసయ్య మళ్ళీ వారంలో అయినా వెళ్తాను అయ్యా నేను మంగళవారం ప్రార్థన లేకంటే ఇంకా రాలేకపోయా. మళ్ళీ వారంలో అయ్యగారికి ఫోన్ చేస్తే అమ్మ ఈ వారం కాదమ్మా అని చెప్పండి. సరేలే దేవుడి చిత్తం అని చెప్పి ఆ వారం కాదని చెప్పి ఇంకా ఆ రోజు బాగుంది. మళ్ళీ బాగున్న తర్వాత మళ్ళీ అదే మంగళవారం రోజు నైటు వాంతులు, ఒకటే వాంతులు. ఆ వాంతులకి వచ్చి ఇంకా ఆమె బీపీ డౌన్ అయిపోయి తెల్లారి 4 గంటకి మళ్ళీ ఆ కారు పెట్టుకుని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ పోతే అసలు ఏం బీపీ డౌన్ అయిపోయింది అమ్మాయికి, అసలు పెరిగేటట్లేదు అది అని డాక్టర్లు అన్నారు. ఇంక తీసుకుపోయి ఇంజక్షన్లు అవి చేసినాక ఏసయ్య మళ్ళీ వారంలో అయినా నేను భోజనం చేపిస్తానా చేపిలేనా అని ఎంతో బాధపడ్డా. మళ్ళీ వచ్చి మళ్ళీ అడిగా. అడిగితే ఈ వారం అమ్మ ఈ ఓట్లు లెక్కింపు అమ్మ వేయరమ్మా లేదమ్మా అన్నాడు. సరేనని చెప్పేసి ఈసారి వారంలో చేస్తానా చేయలేనని చెప్పుకొని ఉండేసరికి ఈ వారంలో ఒకే అని అన్నారు. నేనైతే సచ్చి బతికానయ్యా అసలు మామూలుగా మంగళవారం ప్రార్థన లేక వచ్చి అన్నం పెట్టుకొని ఉంటానని చెప్పాను.
దేవుని స్తోత్రం. ఆ బిడ్డకి దేవుడు స్వస్థత ఇచ్చాడు. అయితే ఈరోజు భోజనాలు ఈ సహోదరి వాళ్ళ కుటుంబమే పెడుతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గత 2 వారాల నుంచి అడుగుతూ ఉంది, అయ్యా భోజనం పెట్టుకోవాలయ్యా మందిరంలో అందరికీ అంటే, మరి చక్కగా దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి వారి కుమార్తెను స్వస్థపరిచి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సిద్ధపరచబడ్డారు. చెప్పండి కూడా ఒకసారి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవునికి వందనాలు, పాస్టర్ గారు పాస్టర్కి వందనాలు, చేరి వచ్చిన అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత 12 వారాలు వచ్చాను. అయ్యా నా కోరికలు నెరవేరిస్తే నా తండ్రి నీ కానుకేసి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అన్నాను. నా కోరికల్ని దేవుడు నెరవేర్చిండు. రెండో సాక్ష్యం ఏంటంటే, మా అల్లుడికి బాగాల షుగర్ వచ్చి 450 షుగర్ ఉంది. ఆ చెయ్యి అంత వేలు ఏదో లేచిందని కోసారంట. కోస్తే అది సెప్టిక్ అయ్యి ఇన్ఫెక్షన్ చేరుకుంది. ఇన్ఫెక్షన్ చేరుకున్న తర్వాత డాక్టర్ కాడికి వెళితే షుగర్ పరీక్ష చేపిస్తే 450 ఉందని చెప్పారు. ఇక తర్వాత గుంటూరు హాస్పిటల్కి వెళ్ళమన్నారు. గుంటూరు హాస్పిటల్కి వెళితే శుభ్రంగా ఏళ్ళన్నీ కోసారు. ఏళ్ళన్నీ కోసిన తర్వాత ఏసయ్యా ఏళ్ళన్నీ కోసారయ్యా, మా అల్లుడికి కానీ బాగుంటేనైనా మంగళవారం ప్రార్థనకి వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటాను, ఆయన కుట్లు వేయకుండా అంటే కుట్లు ఏమి వేయలే, శుభ్రంగా వేసి రక్తం పోస్తే మానిపోయింది.
దేవునికి వందనాలు.
గొప్ప కార్యం చేశాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. దేవుడు వారి పట్ల చేసిన కార్యాలను బట్టి యేసయ్యకి మహిమ కలుగును గాక.
అందరికి వందనాలు, అన్నకు వందనాలు. మా అమ్మాయికి ఫస్ట్ ఇక్కడ పాక వేసినప్పుడు వచ్చినప్పుడు ఒక అమ్మాయి పుట్టిందన్న. నేను సాక్ష్యం చెప్పలేక నేను చెప్పలే సాక్ష్యం. మళ్ళీ 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఈ 5 సంవత్సరాలలో 2 నెలలు 3 నెలలు గడిచేదని వెళ్ళిపోతున్నాయి అమ్మాయి దురాత్మ ఉండి ఒంట్లో. మా ఇంటికి తీసుకొచ్చి నీకు ఫోన్ చేసి ప్రార్థన చేపించి బాటలు పెట్టి నువ్వు సూదులు వేయించి నువ్వు కరెక్ట్గా డేటు నెల అయినాక పేరాయలు పూసి ఇక్కడ తీసుకుపోయింది. దేవుడా ఈ నెలగే నిలబడితే నేను సాక్ష్యం చెప్పి బియ్యం కట్టేస్తాను అనుకున్నా, నిలబడ్డది. ఇప్పుడు 7వ నెల.
ఏడో నెల ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రేయర్లు రాసి ఆ బిడ్డ యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం చేశారు వాళ్ళ బిడ్డకి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
పాస్టర్ వందనాలు. నా చాలా తప్పు, నా తప్పు క్షమించండి. మీకు అందరికీ వందనాలు. నా కొడుక్కి 4-5 కానుపులు పుట్టిపోతున్నారు తండ్రి, ఎందువల్ల పోతున్నాయో నన్ను నేను కంటినీతుడు ప్రార్థించుకోను స్తోత్రంగా పరిశుద్ధులుగా నేను ఒక్క కుమారుడని అయ్యానని ఆయన ప్రార్థించుకుంటే ఒక్క కుమారుని ఇచ్చాడు. నేను తండ్రికి నేను తప్పు క్షమించి వెనుకవాడిపోయిన 5,000 కానుకలు ఇస్తానని నేను ఒప్పుకొని ఉన్నా. చాలా వెనుకవాడిపోయినా క్షమించండి.
చూడండి, ఆ బిడ్డ మరి ఒక్కసారి ఒకప్పుడు ప్రార్థనకు వచ్చి మరి ఏదైతే రాకుండా ఆగిపోయిందో మరి దేవుడు గొప్ప కార్యం చేసిన వాడి కుమారుడికి బిడ్డనిచ్చాడు. చక్కగా మరి ఆ బిడ్డ యొక్క మొక్కుబడి తీర్చుకుంటుంది. దేవుడికే మహిమ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ. ఇక్కడికి వచ్చిన ప్రజలు వారి పాపముల నుండి విడుదల పొందుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, ఉజ్జీవింపబడుతున్నారు, స్వస్థత పొందుతున్నారు. దేవుడి కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారు మాది బేస్తవారిపేట. ఇంతకుముందు నేను ఒకసారి వచ్చి ఉన్నాను. అప్పుడేమి నాకు పింఛను తీసుకుందామని బ్యాంకు దగ్గరికి వెళ్ళాను. పింఛను 3000 ఉన్నాయని తీసుకుందామని పోతే కొంచెం అవసరం పడి నా స్నేహితులను వాళ్ళను అడిగి చూస్తే ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. కానీ నేను అకౌంట్లో చెక్ చేసుకుంటే 23, 26,000 పడ్డాయి. దేవుడు చేసిన మేలు. ఇక్కడికి నేను వచ్చిన తర్వాత నా డబ్బులు నాకు దేవుడు సహాయం చేశాడు.
ప్రార్థన గొప్ప కార్యం చేసింది, ద్వారము తెరవబడింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు హాస్పిటల్కి పోతే 400 షుగర్ ఉన్నదని చెప్పిండ్రు. ఏసయ్యా మరి నా షుగర్ ఎట్ట తగ్గాలి నాయన, నిన్ను మాటలు వేసుకుంటున్నా ఏడుచుకుంటున్నా. ఒక జామకాడలు వేసి అమ్మా నీకు బిడ్డ ఏం కాదయ్యా, నువ్వు భయపడగాకమ్మా అని నేను చెబితే ఎవరు అయ్యా నువ్వు నన్ను అంట అట్ట అంటమున్నావు నాయన, నాకు ఎవరు నువ్వు చెప్పయ్యా అంటే నువ్వు ఏడవగాకమ్మా, నువ్వు ఏడగాక నీకు బాగానే ఉంటుందని చెప్పింది. మళ్ళీ పోయి చెక్ చేసుకోవస్తే నీకు 200 అన్నారమ్మా, నీకేం కాదు అది మామూలేనని చెప్పారు. మీకు అందరికీ నా వందనాలమ్మా.
చూడండి, ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్కి వందనాలు. ఈరోజు ఉదయం మా ఆయన్ని ప్రార్థనకి వెళ్దాం అని అడిగాను. అడిగితే నేను రాను, నేను పనికి వెళ్తాను అని అన్నాడు. అంటే వారమంతా వెళ్తావు కదా, ఇలా ఒక్కరోజు వెళ్ళకపోతే ఏం కాదులే ప్రార్థనకు వెళ్దామంటే, లేదు నేను రాను నువ్వే వెళ్ళు అని అన్నాడు. ఏసయ్యా నా భర్త మనసు మార్చి మీరే ప్రార్థనకు నడిపించుకోయ్యా అని ప్రార్థన చేసుకున్నాను. ఆయనే నా భర్త మనసు మార్చి ఆయన మందిరానికి ఆయన ఏసయ్యే నడిపించుకున్నాడు.
కుటుంబంగా దేవుడి మందిరానికి వచ్చారు, దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు కామెర్లు అయినాయి, బాగాలేకపోతే పసురు తాగిన తగ్గల, మళ్ళీ కళ్ళల్లో పసురు వేసుకున్న తగ్గల. డాక్టర్ కాడికి పోతే మేము చెప్పలేమన్నారు. ఇంకేం చేయాలి దేవుడా అనుకున్నా. ఇంకా మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను సాక్ష్యం చెబుతాను, నాకు తగ్గిద్ది అనుకున్నా. 3 నెలలు అయింది, ఇప్పుడు శుభ్రంగా తగ్గింది. దేవుడు నన్ను కాపాడిండు.
కామెర్ల నుండి ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మీ అందరికి నా వందనాలు అయ్యా. 2 సంవత్సరాల నుంచి నాకు బాగలేక ఏదయింది అర్థం కాక నేను కందుకూరు పోయినా, మార్కాపురం పోయినా, ఎలిగెండ్ల పోయినా, అంతలక్క పోయినా కూడా నాకు బాగాలే, ఏం జబ్బు లేదంటుండ్రు నాకు. వీడికి వచ్చి రాజంపల్లి పోయినాక రాజంపల్లిలో నీకు గాలి సంబంధం అమ్మ, నీకు పీడ సంబంధము, మగోడు పెట్టినాడని మోకాళ్ళు నొప్పులు. అందులో మంగళవారం ప్రార్థనకు వస్తే తగ్గిపోయింది 3 వారాలు. మళ్ళీ వారం రోజుల మించి రొమ్ము నొప్పి పుడుతుంది అయ్యా. మీ అందరికి వందనాలు అయ్యా.
ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గిపోయింది అని సాక్ష్యం చెప్తా ఉన్నారు. కంప్లీట్గా దేవుడు స్వస్థపరుస్తాడమ్మా, ధైర్యంగా ఉండు. దేవునికి స్తోత్రం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది దేకనకొండ. నాకు శరీరం అంతా నొప్పులు, కీళ్ళు కీళ్ళు అన్నీ నొప్పులు. నేను ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, నేను ప్రార్థనకి వెళ్తాను. అప్పుడు కరోనా వచ్చినప్పుడు చచ్చిపోతారని అందరికీ సూదులు వేస్తున్నారు. నేను కూడా వెళ్ళి వేయించుకున్నా. ఈ భయంకరమైన నా ఒంట్లో నొప్పుల కంటే మళ్ళీ 5 నెలల నుంచి నా రెక్క నొప్పి, రెక్క అంతా అసలు మనసును బట్టని ఇది ఒకటే బాధ. పిల్లలు ఏదన్నా ఇంట్లో పని ఎక్కువ అయిందనుకో, ఈ నొప్పి కంటే నాకు ఆవేశం కోపం ఎక్కువైపోతుంది. ఇంకా నేను ప్రార్థన చేసుకునేదాన్ని, ప్రభా ఈ నొప్పులతో బాధపడే కంటే నాకు మరణమే గొప్పదయ్యా అని ప్రార్థన చేసుకునేదాన్ని. నా కుమారుడు అమ్మ నువ్వు అట్లా చేస్తుంటే నాకు చాలా భయంగా ఉందమ్మా అంటాడు. నేను అట్లా ఏడుస్తూ ప్రార్థన చేసుకునేదాన్ని. నేను 5 వారాల నుంచి మంగళవారం ప్రార్థనకు వస్తున్నా. ప్రభా నేను ఈ రెక్క నొప్పి తప్పితే సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నా. నాకు నెక్క నొప్పి లేదు, నాకు దేవుడు స్వస్థతనిచ్చిండు, నా ఒంట్లో నొప్పులు కూడా తీసేస్తాడని నేను నమ్ముతున్నాను. దేవుడికి వందనాలు.
దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నేను గుండెల్లో నొప్పి వచ్చి మూడొకరు పడిపోయి చచ్చిపోద్దాం అనుకున్నారు. తండ్రి నాకు ఇది కానీ తగ్గితే మంగళవారం 2 వారాలు వచ్చా, ఇది తగ్గితే నేను మంగళవారం ప్రార్థన నేను సాక్ష్యం చెబుతాను ఒప్పుకున్నా. మీకు అందరికీ వందనాలు అన్నాను.
శరీరంలో ఉన్న ప్రతి బాధను తీసివేశాడని చెప్తున్నారు సహోదరి. చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మాయి 10 పరీక్షలు పాస్ అయితే సాక్ష్యం చెప్పుకుంటాను, ఒప్పుకున్నాను.
అమ్మాయి పాస్ అయింది, దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేశాడు.
మా అమ్మాయిని ఎర్రగొండపాలెం ఇచ్చాం. ఆ అమ్మాయికి చెవిలో నొప్పి వస్తే ఎక్కడ హాస్పిటల్ తీసుకుపోయినా తగ్గల. నేను ఇక్కడి నుంచి ఏసు రక్తం తీసుకెళ్ళి ప్రార్థన చేసి ఏసు రక్తం వేసినాక సాక్ష్యం చెబుతానన్నాక తగ్గిపోయింది.
గడ్డ తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ, యేసయ్యకే మహిమ కలుగును గాక.
వందనాలు అందరికీ, అమ్మగారికి అయ్యగారికి వందనాలు, అందరికీ వందనాలు. నేను మంగళవారం ఇక్కడ ప్రార్థనలో ఉండా. నేను పోయేలాకనే మధ్యాహ్నం ఆయన సారాయి దాగి పండుకొని నిద్రపోయిండు. ఆ మేకలు పోయినాయి. ఇంకొక ఆయన ఆ ఊరు ఆయన తోలుకొని పోయి నైట్ ఉంచుకున్నాడు. 2 పిల్లలు ఉంచుకొని మళ్ళీ మరుసటి రోజు అన్న పై అయ్యగారికి ఫోన్ చేసిన, నైటు 8 కావస్తుంది. అయ్యా ఇట్టా నేను మంగళవారం ఉండాను కదా, అక్కడే ఉండాను, నేను వచ్చేలాగా పోయినాయి అయ్యా, ప్రార్థన చేయ్యా మేకలు వచ్చేటట్టు అని నేను ప్రార్థన చేయి. ఆడికి పోవమ్మని మేకలు ఎమ్మిటే వస్తాయి, రేపే వస్తాయి అన్నాడు. మేకలు తెల్లారి మళ్ళీ ఎదురు తోలుకొని వచ్చి మా ఊరోళ్ళు చూసి చెప్పినారు, వచ్చినాయి సాయం చేసిండు దేవుడు, ఎన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నో చేస్తున్నాడు. నాకు వందనాలు.
దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మేము చేశాం కాబట్టి ప్రార్థన, ఆ బిడ్డ యొక్క కన్నీటిని దేవుడు చూశాడు. మరి పోగొట్టుకున్న మేకలు తిరిగి వారింటికి మరి తోలుకుని వచ్చారంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును కాక.
పాస్టర్ గారికి వందనాలు. మా భర్తకు పాస్ రాకపోతే ఎన్ని హాస్పిటల్కి పోయినా కానీ నేను పోను, చేయించుకుని ఆపరేషన్ అన్నాడు. నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెబుతానన్నా, బాగుంది.
చూడండి, మరి హాస్పిటల్స్లో కూడా వాళ్ళు కొన్నిసార్లు చేయి విడిచిపెట్టేస్తారు, కానీ దేవుడు చేయి విడిచిపెట్టడు, ప్రార్థనకి జవాబిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి తన భర్తకు చేసిన మేలును బట్టి యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా పాపకి థైరాయిడ్ ఉందని చెప్పారు, లైట్గా ఉందండి. నేను దేవునికి ప్రార్థన చేసిన, నేను మంగళవారం ప్రార్థనకు వెళ్తాను, ఆ కొంచెం కూడా తీసేసాయా అని అయ్యగారు కూడా ప్రార్థన చేశారు. పోయిన వారం వచ్చినాక రిపోర్ట్లు నార్మల్గా వచ్చినాయి.
రిపోర్ట్స్ నార్మల్ అయిపోయినాయి అంట. ప్రార్థనలు చేయించుకొని వెళ్ళిన తర్వాత స్కానింగ్ చేస్తే రిపోర్ట్స్ థైరాయిడ్ నార్మల్గా వచ్చింది అన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
యేసయ్య నామములో అందరికి వందనాలు, అయ్యగారికి నా వందనాలు. నాకు డెలివరీ అయింది, అబ్బాయి పుట్టాడు. అబ్బాయికి గుండెల్లో గుర్రా గుర్రా అంటుంటే అన్ని హాస్పిటల్ తిప్పిస్తే పాలు కొరకలే అమ్మాను. అబ్బాయి ముక్కులు నటు కక్కుంటా ఊపిరి పీల్చుకోవటం 5 నిమిషాలు నోటి నురుగొస్తే పీల్చుకోలేక ఇబ్బంది పడిపోతుంటే ఇక్కడ ప్రేయర్ ఆయిల్ తీసుకొచ్చి రోజు చుక్కేస్తూ రాస్తూ ప్రార్థన చేస్తుంటే యేసయ్య నీ నామంలో తగ్గితే నీ యందు సాక్ష్యం ఇచ్చి సాక్ష్యం ఇస్తాను ఒప్పుకున్నాను.
తగ్గిపోయిందమ్మా.
తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఆ తల్లి యొక్క ప్రార్థన తన బిడ్డను స్వస్థపరిచింది.
మరొక సాక్ష్యం ఏంటంటే మా అమ్మమ్మకి జ్వరం వచ్చి కిడ్నీలు చెడిపోయి జ్వరము మళ్ళీ కామెర్లు అన్ని రకాలుగా విధంగా చెప్పారు. చెబితే ఆమె బ్రతకదని ఎన్నోసార్లు బ్రతకదని అందరూ అంటుంటే యేసయ్య ఆ బిడ్డ నీ సన్నిధిలో మళ్ళీ వచ్చి ప్రార్థించాలి నాయన, ప్రార్థిస్తే నీ యందు సాక్ష్యం ఇస్తానని ఒప్పుకున్నాను. ఆ బిడ్డ మళ్ళీ ఈ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ప్రతి దినం ప్రార్థనలో పాల్గొంటున్నాను.
దేవుడు ఆ బిడ్డకు కూడా చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. స్వస్థపరిచే దేవుడు మన యేసయ్య.
పాస్టర్ అన్నకి వదిన గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు తలలో పాల్ట్ వచ్చింది బాగా బాలింతలప్పుడు. 7 సంవత్సరాల నుంచి నన్ను పీడిస్తుంది. అది నేను తట్టుకోలేక ఒక్కోసారి చనిపోవాలనిపించేది. కానీ పిల్లల కోసమని నేను ఎంతో వేదన అనుభవించాను. మళ్ళీ విజయవాడ తీసుకెళ్లారు నన్ను. అక్కడ తీసుకెళ్తే నీకు కరెంట్ షాక్ ఇవ్వాలమ్మా, లేకపోతే నీకు ఇంక అలాగే ఉంటుంది అని అన్నారు. నేను ఏడ్చేసా. నేను ఆ కరెంట్ షాక్ నేను తినను ఏసయ్యా, బతికిస్తే నువ్వే బ్రతికి, లేకపోతే చంపి నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అని నేను బోర్ను ఏడ్చాను. సరే ఏమైందో ఏమో మళ్ళీ ట్యాబ్లెట్లు ఇచ్చారు, తగ్గిపోయింది.
ఇప్పుడు ఎన్ని వారాల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
ఇక్కడికి నేను ఒక 5 వారాల నుంచి వస్తున్నా.
విశ్వాసంలో ఉన్నావు, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నావు. దేవుడు అద్భుతంగా ఆ బిడ్డ పక్షాన్ని నిలబడ్డాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ అమ్మగారికి వందనాలు, చేరు వచ్చిన దేవుడి బిడ్డలందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు.
వందనాలు.
మాది పొదిలి ప్రాంతం, కాటువారిపాలెం గ్రామం. మేము ఇక్కడికి అక్క నేను మర్దన్లు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రార్థనకు వచ్చినాం. ఈ ప్రార్థన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నా. నా కోడలికి నార్మల్ డెలివరీ అయితే దేవుడికి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. నార్మల్ డెలివరీ అయింది. దేవుడు ఈ చిన్న సాక్ష్యం దీవించిన.
పరమ వైద్యుడిగా యేసయ్య ఉంటాడు. డెలివరీలు అయ్యే వాళ్ళందరూ కూడా ప్రార్థనా నూనె దగ్గర పెట్టుకోండి. పెట్టుకుంటున్నారా? మీ బిడ్డలకు డెలివరీలు చేసేటప్పుడు చక్కగా నార్మల్ డెలివరీతో బయటకు వస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా అమ్మాయికి ముక్కులో కండలు పెరిగితే నర్సరావుపేట వెళ్ళాము. ఆపరేషన్ చేయాలన్నారు. 3 రోజులు ఉన్నాము హాస్పిటల్లోనే. సేమ్ ఇంకా ఇంటికి వచ్చి మా అమ్మాయి తగ్గిపోతే సాక్ష్యం చెప్తా అనుకున్నాను, తగ్గిపోయింది.
గడ్డ తగ్గిపోయిందమ్మా, ముక్కులో గడ్డ తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇంకో సాక్ష్యం ఏంటంటే మా అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అయితే సాక్ష్యం చెప్తా అనుకున్నాను.
God bless you.
సాక్ష్యం దేవుడికి దీవెన.
దేవునికి స్తోత్రం. దేవుడు వారి కుటుంబంలో చేస్తున్న మేలులను బట్టి గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ అయ్యకు పాస్టర్ అమ్మకు వందనాలు. కూరగాయలు తీసుకుందామని బజారుకి వెళ్ళాలి కదా, కాళ్ళు నొప్పి నడవలేకుండా పోయినా. అయ్యో నేను ఇంటికి ఎట్ట పోవాలని ఏడుచుకుంటూ అట్నే కుంటుకుంటూ ఇంటికి వచ్చి, అయ్యా నా దేవుడు 5 వారాలు పోయినాను, ఆ ఏసురక్తం అన్న పూసుకుంటే బాగా అవుతుందని రాసుకున్నా. ఎమ్మిటి తగ్గి.
ప్రేయర్లు రాసుకోగానే ఆ కాలు నొప్పి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ పాస్టర్కి నా వందనాలు. నా భర్తకు మెడ జీవలు, కాళ్ళు నొప్పులు, వణుకుడు అన్నీ వచ్చినాయి. ఇంకా అన్నీ తగ్గిపోయినాయి ఇక్కడికి వచ్చినాక.
శరీరం అంతా ఆ బాధ అంతా తొలగిపోయింది. వణుకుతూ ఉంటాడా, అది కూడా తగ్గిపోయింది.
అది కానీ తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారు అమ్మగారు, నాకు నడుము నొప్పి కాలు నొప్పులు కొంచెం తగ్గినది అయ్యగారు. నేను ఒకటి అనుకున్నాను, అది గట్టెక్కిన.
దేవుడు ఆ బిడ్డకి స్వస్థపరిచాడు. సాక్ష్యం చెప్పి కానుకేయాలనుకుందంట. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మవారికి అయ్యగారికి వందనాలు. మా మనవరాలు ఇక్కడికి ఊరికి వచ్చిండ్రు. వాళ్ళు వస్తే ఒకటి వాంతులు, ఊరికి పోయేటప్పుడు జ్వరం వచ్చింది. తగ్గి సయ్య తగ్గిపోయి బాగుంటే నీకు తార్చని చూస్తాను అన్న, బాగానే ఉంది. 3 రోజులు అన్నం తింటాం ఆ అమ్మాయి. తండ్రి నాయన ఏసయ్య బాగా అన్నం తిని బాగుంటే నేను తార్చని చేస్తాను, బాగానే ఉంది. నాకు ఇక్కడికి వచ్చినాక గుండెలు నొప్పి వస్తుంది.
స్వస్థపరిచాడు యేసయ్య.
తండ్రి నాయన గుండెలు నొప్పి వస్తుంది నేను ఇక్కడికి వచ్చినాకన్నా, ఇక్కడికి వచ్చినాక తగ్గిపోయింది ప్రార్థన చేసుకున్నాక బాగలేదు.
గుండె నొప్పితో వచ్చిందంట. ప్రార్థనలో ప్రార్థిస్తుంటే గుండె నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి పాస్టర్ గారికి నా వందనాలు. నేను 10th pass అయితే సాక్ష్యం చెబుతా అనుకున్నాను, 10th pass అయ్యాను.
దేవుడు ఆ బిడ్డకు మేలు చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
3 రోజుల నుంచి తలలో నొప్పి, గుండెలో నొప్పి. తండ్రి యేసయ్య తగ్గిపోతే సాక్ష్యం చెప్తానన్నా తగ్గింది.
తలనొప్పి తగ్గిపోయింది, గుండె నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా అమ్మమ్మ బాగాలేకపోతే సాక్ష్యం చెబుతానని అనుకున్నా, బాగానే ఉంది.
స్వస్థపరిచాడు యేసయ్య. దేవునికి స్తోత్రం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాకు నడుము నొప్పులు, కాళ్ళు నొప్పి, చేతుల నొప్పులు, కాళ్ళు తిమ్మెర్లు తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గినాయి.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పరుద్దాం.
ఈ అబ్బాయికి చేతికి గడ్డలేస్తే నేను అసలు బిల్ల కూడా వేసి రక్తం వేసా.
గడ్డ మొత్తం తగ్గిపోయిందమ్మా. ప్రేయర్లు రాయంగానే మొత్తం తగ్గిపోయింది గడ్డ అంతా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టమ్ గారికి పాస్టర్ గారికి వందనాలు. నాకు ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు 2 మంత్స్ ఉంది అనగా నాకు జ్వరం వచ్చింది. ఇంకా స్టడీలకు కానీ దేనికి అటెండ్ అవ్వలేదు నేను. ఇంకా దేవుడికి ప్రార్థన చేసుకున్నాను, మీ చిత్తమయ్యా అని చెప్పేసి. ఎగ్జామ్స్ బాగానే రాశాను, ఇచ్చిన మార్కులు రిజల్ట్ బాగానే వచ్చింది. చిన్ని సాక్ష్యం దేవుని చేసినందుకు వందనాలు.
దేవుడు ఆ బిడ్డకు మేలు చేశాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకు వందనాలు. పోయినసారి ఊరకొరకు నేను ఎప్పుడు వచ్చి కాళ్ళు చేతులన్నీ పట్టకపోయినాయి నాకు. ఇండిషన్ చేయించుకుంటే బాగా గడ్డ కట్టింది నాకు. హాస్పిటల్కి పోతే డాక్టర్ అన్నాడు, దానివల్ల చాలా ఇబ్బంది పడతావమ్మ నువ్వు అని చెప్పిండు. కానీ నేను మటుకు ప్రేరాయలు రాసుకొని ఇంకా హాస్పిటల్కే పోవాలా, నాకు తగ్గిపోయింది. ఏ సైకి మహిమ కలుగును గాక.
ప్రేయర్లు రాసుకొని ఆ బిడ్డ విశ్వాసంతో ప్రార్థన చేసుకుంది. దేవుడు అద్భుతముగా గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. స్వస్థపరిచిన యేసయ్యకి మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా మనవరాలకి జ్వరం వస్తే బాగా మంగళవారం వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను, తగ్గింది.
స్వస్థపరిచాడు, జ్వరం తగ్గిపోయింది. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మా అన్నయ్యకి బాగా లేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే సాక్ష్యం చెప్పుకుంటా అంటే తగ్గిపోయింది. మళ్ళీ మా
దయ్యపు శక్తుల నుంచి విడుదల.
అమ్మకి బాగా బీపీ అంది ఎక్కువ అయ్యి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అన్నము తినలేని పరిస్థితిలో పిచ్చి ఎక్కువ, మామూలు ప్లేట్లో అన్నమే కుక్క నాకినట్టు నాగుతుంది. నాగుతుంటే వేస్తాయ్యా ఏందయ్యా ఈ రకమైంది అని ప్రార్థన చేసుకొని అని ఏడుకొని అంత మా అమ్మ బాగుంటే సాక్ష్యం చెప్పుకుంటాం అనుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది పార్వతీపురము, నా పేరు గొరమ్మ. పాస్టర్ గారు అప్పుడు గడ్డలేసినప్పుడు చెబుతుంటే నేను నా మతిలో ఏమనుకున్నానంటే పాస్టర్ గారికి నా రొట్టెలు తెచ్చిద్దామనుకున్నా. నాకు ఈ మే నెల లేదు, ఒళ్ళంతా దడ, బీపీ, షుగర్ వచ్చి జ్వరం వచ్చి రాలేకపోయా. ఇవాళ నిన్న వారం నాడు, నిన్న మంగళవారం ఇంటికాడనే ఉన్నాను. పేరాలు తీసుకొని పూసుకొని తగ్గిపోతే నాకు సాక్ష్యం చెబుతాను మంగళవారం పాత్రలో నేను అనుకున్నాను. తగ్గిపోయింది, బాగానే ఉంది.
స్వస్థత పరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా మనవడు గుంటూరులో చదువుకుంటుంటే 24 గంటల జబ్బు వచ్చి ఏడుస్తుంటే ఆపరేషన్ చేస్తే బాగుంటే సాక్ష్యం చూస్తున్నా, బాగానే ఉంది.
దేవుడు మేలు చేశాడు వారి కుటుంబానికి. యేసయ్యకి మహిమ కలుగును గాక.
నాకు నొప్పులు వేడి చేస్తే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నా బాగుంది. పాపకి చెవు మీద గుల్లలు వస్తే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాక మొత్తం తగ్గి.
మేలు చేశాడు యేసయ్యకి మహిమ కలుగును గాక.
మెడల నొప్పులతో నేను చాలా నుంచి బాధపడుతున్నాను. మంగళవారం పాదరకు వచ్చినాక నాకు నొప్పులు తగ్గిపోయాయి.
మెడల నొప్పులు తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మరి నెట్ట హలో, మరి పాస్టమ్మకి పాస్టర్కి అన్నారు. నాకు 5 నెలల నుంచి కాలు నొప్పి తగ్గల. గుంటూరు పోయినా, ఒంగోలు పోయినా, దర్శిలో తెచ్చుకున్నా, ఎక్కడ తెచ్చుకున్నా కానీ తగ్గల. అదిగో శవం వస్తుంది, చచ్చిపోయి శవం వస్తుంది, శవం వస్తుంది అన్నారు. సరేలేమ్మని ఇంకా ఆమె వచ్చినా ఇంకా మందులు మోకులు ఏం తీసుకోవాలా, ఏసు రక్తంతోనే ఇక్కడికి ప్రార్థనకు వస్తున్నా మొత్తం.
ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టమ్మ గారికి పాటయ్య గారికి వందనాలు. నాకు బాగలేక హైదరాబాద్ పోయినా, క్యాన్సర్ జబ్బు 2 నెలలుండా, మళ్ళీ 2 నెలలకు మందులు తెచ్చుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా మళ్ళా బాగాలేదు స్వామి, ఇంక నీ మీదనే భారం వేసి తిరుగుతుండా.
God bless you. దేవునికి స్తోత్రం.
సేవకుడికి సేవకురాలకు వందనాలు. అన్న, మా అబ్బాయి 4 రోజులు అసలు అన్నమే తినలే. నాకైతే దిగులుగా, నేను కూడా ఆ అబ్బాయి తినట్లేదని నేను తినను. ఒకరోజు అన్నకు ఫోన్ చేసి, అన్న మా అబ్బాయి అన్నం తినట్లేదు, బాగా నీరసంగా ఉన్నాడు, ఫోన్ చేయి ప్రార్థన చేయన్నా అంటే అన్న ప్రార్థన చేసిండు. అప్పటి నుంచి అన్నం తింటుండు.
ప్రార్థనకు జవాబు ఇచ్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవునికి నాకు పాస్టర్ గారికి వందనాలు. నేను 3 వారాలు వచ్చినాను. దేవుడు ఆ తండ్రి ప్రభా నాయన నాకు మగబిడ్డ పెడితే సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. అన్న రీతిగానే నాకు మగబిడ్డ పుట్టిండు.
దేవుడు స్వాస్థ్యముగా మగబిడ్డనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఇంకొక సాక్ష్యం రోరక ఏడుస్తున్నాడు. దేవుడు ఆ తండ్రి ప్రభా నాయన ఏడుపు తగ్గితే నేను కానీ ఇంకో సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. ఏడుపు మానండు.
గాడ్ బ్లెస్ you అమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా కొడుక్కి నెమ్మని చెప్పాను. నా భయం వేసి చాలా ఏడ్చా. పెళ్ళైన 9 సంవత్సరాలు పుట్టిండు నాకు ఈ బిడ్డ. అమ్మ తండ్రి వేసే నా బిడ్డకు నెమ్మగా తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను ఒప్పుకున్నా.
9 సంవత్సరాల తర్వాత దేవుడు బిడ్డనిచ్చాడు. నెమ్ము కూడా తగ్గిపోయిందమ్మా. స్వస్థపరిచిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అందరికి వందనాలమ్మా. నా పేరు మార్తమ్మ, మాది మార్కాపురం. మా అమ్మాయికి అన్న ప్రార్థన చేపియమని ఒకసారి అన్న ప్రార్థన చేసి ఆ అమ్మాయి కాని రాలేదన్న ప్రార్థన చేయంటే ఏడకపోదమ్మా వచ్చిద్దే నన్ను, అమ్మాయి కొద్దిగా బాగుండదు ప్రార్థన చేసుకున్నా, ఈ అమ్మాయి వస్తే సాక్ష్యం చెప్పుకుంటాను ఇక్కడికి వచ్చి అనుకున్నా, మొన్న రాలేకపోయినా ఈ వారం అందుకొని ప్రార్థన చేసి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. అదే నాకు గోడ నొప్పి, అంత గోడ నొప్పి ఇట్లా లేయలేకపోయింది. తండ్రి నా ఇదంతా గోడ నొప్పి తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, ఈ గోడ నొప్పి తగ్గిపోయింది. ఇది నా సాక్ష్యం.
తప్పిపోయిన తన కుమార్తె తిరిగి వచ్చింది, అలాగే గూడె నొప్పి తగ్గిపోయిందని చెప్తున్నారు. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలమ్మా, మీ అందరికి వందనాలమ్మా. నాకు మోకాలు నొప్పి వచ్చింది. మోకాలు నొప్పి వచ్చి 4 వారాలు వచ్చా. 5వ వారం రాబోయేకే వంట ఒకటి వచ్చి రాలేక ఆగిపోయా. అవి మనం ప్రార్థన చేసుకొని నాకు మోకాలు నొప్పి తగ్గితే నీ మందిరకు పోయి సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా.
మోకాళ్ళు తగ్గిపోయింది.